Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాం, సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్కి. ఈ టెంపుల్ రంగారెడ్డి డిస్టిక్ మహేశ్వరం మండలం రావిర్యాల అనే విలేజ్లో ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ చాలా ఫేమస్. మనం ఒక్కసారి వెళ్ళామంటే ఇంకా రిపీట్గా మనం వెళ్తూనే ఉంటాం. ఇక్కడ ఈ అమ్మవారికి ట్యూస్డే చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడికి వచ్చే భక్తులందరూ ట్యూస్డే రోజే వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారంట. ఇంకా ట్యూస్డే రోజే బోనాలు చేయడము అమ్మవారికి, ఇంకా ఎవరైనా వ్రతం చేస్తామని మొక్కుకుంటే ఆ రోజే వ్రతం చేసుకుంటారంట ట్యూస్డే రోజే. ఇది నార్మల్ డే. మేము ట్యూస్డే రోజు కూడా వెళ్ళాము. నార్మల్ డేకి ట్యూస్డేకి డిఫరెన్స్ ఈ వీడియోలో మీరు చూస్తారు. ఈరోజు నార్మల్ డే కాబట్టి ఎక్కువ పబ్లిక్ అస్సలు లేరు, చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు. టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడమే కాకుండా ఆ టెంపుల్ గురించి కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదా. అందుకే ఈ వీడియోతో నాతో పాటు మీరు కూడా ఈ టెంపుల్ హిస్టరీ, టెంపుల్ గురించి అయితే తెలుసుకోండి. ఇక్కడ ఉన్న ఈ అమ్మవారు ఎవరు ప్రతిష్ఠించినది కాదు, అమ్మవారే స్వయంగా వెలిచారు. ఇక్కడ ముందు పుట్ట రూపంలో ఉండి తర్వాత రాతి పైన ముఖ రూపంతో స్వయంగా వెలిచారంట. ఇక్కడ ఇక్కడ అమ్మవారు వెలిసి కూడా thirty five to forty years అవుతుందంట. ఇక్కడ అమ్మవారు వెలిసిన తర్వాత భక్తులు రావడం, వాళ్ళ కోరికలు తీరడంతో ఒకరి నుంచి ఒకరికి ఇట్లా న్యూస్ స్ప్రెడ్ అవడంతో భక్తుల సంఖ్య కూడా చాలా పెరిగింది అంట. ఇక్కడ ఈ టెంపుల్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే మనం ఏదైనా కోరిక కోరుకొని మళ్ళీ అది నెరవేరాలనుకుంటే ఎవ్రీ ట్యూస్డే అట్లా ఫైవ్ వీక్స్ వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే మన మొక్కు నెరవేరుతుందంట. మనం కోరుకునే కోరికలు నిజాయితీ ఉండి మన సైడ్ నుండి దానికి తగ్గ హార్డ్ వర్క్ ఉంటే ఆ కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. గాలిలో దీపం పెట్టి అమ్మ నువ్వే దిక్కు అంటే ఏ దేవుడు కూడా మనకు హెల్ప్ చేయడు. ఇక్కడ అమ్మవారిని నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ పక్కనే రీసెంట్గా అంటే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ మధ్యలోనే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, శివాలయం, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఇక్కడ ఈ రీసెంట్గా కట్టారంట ఇవి.
ఇది ట్యూస్డే రోజు వీడియో. వీడియో చూస్తే తెలుస్తుంది డిఫరెన్స్ మీకు స్టార్టింగ్ ఇప్పటికి. ఇక్కడ వరకు వెహికల్ రావడానికి కూడా వీల్లేదు. రోడ్ పైన ఎక్కడో వెహికల్ పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాలి. ట్యూస్డే కాబట్టి ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇక్కడ షాప్స్ కూడా ఓపెన్ చేశారు ఈరోజు. ఇక్కడ ట్యూస్డే రోజే అన్నదానం కూడా చేస్తారంట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతుంది అన్నదానం కోసము. ఇక్కడ పబ్లిక్ చూడండి ఎంత డిఫరెన్సో. నార్మల్ డేస్లో అయితే అసలు పబ్లికే లేరు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారేమో. ఇప్పుడు చూడండి పబ్లిక్. ఇక్కడ అమ్మవారికి ఓన్లీ ట్యూస్డే రోజే బోనాలు సమర్పించడం. ఇంకా చాలామంది సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు ఇక్కడే. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమ్మవారికి జంతు బలి అనేది ఉండదంట. ఇక్కడ ఓన్లీ అమ్మవారికి నైవేద్యం, పాయసం, బూరెలు, స్వీట్ మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా పెడతారంట. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో అమ్మవారికి బోనాలు చేస్తారంట. ఇంకా ఆషాఢంలోనే అమ్మవారి కళ్యాణం జరిపిస్తారంట. రాఖీ పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే నెక్స్ట్ ట్యూస్డేనే ఇక్కడ అమ్మవారి కళ్యాణం జరిపిస్తారంట. అమ్మవారి కళ్యాణం తర్వాత అగ్నిగుండాలు పటం తొక్కడం జరుగుతుందంట ఇక్కడ. అమ్మవారి కళ్యాణం తర్వాత బోనాల జాతర చేస్తారంట ఇక్కడ. బోనాలు మాత్రమే కాకుండా ఘటం ఎత్తుకొని పోతురాజులతోటి ఊరంతా తిరిగి పూజ చేస్తారంట. అట్లా ఎందుకు చేస్తారంటే అట్లా ఘటం ఎత్తుకొని పూజ చేయడం వల్ల బాగా వర్షాలు కురుస్తాయని, వాళ్ళ గ్రామం అభివృద్ధి చెందుతుందని, ఇంకా ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని వాళ్ళ నమ్మకంతో ఈ పూజ అనేది చేస్తారంట. ఇట్లా అమ్మవారికి పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి జంతు బలి నిషేధం కాబట్టి అమ్మవారికి ఇక్కడ కూష్మాండ బలి ఇస్తారంట, అంటే గుమ్మడికాయ బలి ఇస్తారంట. ఇక్కడ ఈ టెంపుల్కి ఎక్కువగా సంతానం కోసము, వీసా కోసం, జాబ్ కోసం వెళ్ళి లోపల టెంపుల్లో ముడుపు కట్టుకొని మొక్కుకుంటారంట. ఓకే అండి, టెంపుల్ గురించి నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకున్నా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలా మెంబర్స్ వీడియోలు చూస్తున్నారు కానీ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి.